మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు వాజ్పేయి గారి శత జయంతి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అనురాగ వృద్ధాశ్రమంలో నిర్వహించడం జరిగింది. మహా వ్యక్తి, ఆయన చరిత్ర ప్రపంచ దేశాలే తెలుసుకునే విధంగా రాజజ్ఞుడు. ఆయన ఎన్నో ఈ దేశానికి చేసినటువంటి సేవలు, కళలు, ఈరోజు ఆయన కళలు కనినటువంటి ఆయనైతే ఈ రోజైతే భారతదేశం ఒక శక్తివంత దేశంగా ఆ రోజు అన్నారో అవే కళలు ఈరోజు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఆచరిస్తూ ఈరోజు పల్లెల్లో కానీ గ్రామాల్లో కానీ గ్రామ సడక్ యోజన ద్వారా ఈరోజు గ్రామాలు ఎన్నో రోడ్లు, సంక్షేమ పథకాలు అభివృద్ధి దిశలో ప్రపంచ దేశాలు గర్వించదగ్గట్టు విషయంగా ఈరోజు భారతదేశం ముందు స్థాయిలో వెళుతుంది. మరి ఆ రోజు ఆయన చేసినటువంటి పోక్రాన్ యొక్క అనుపరీక్షలు కానీ, అనేక సేవా కార్యక్రమాలు కానీ, రాజకీయ పరంగా ఆదర్శవంతుడుగా, రాజకీయుడిగా ఈరోజు వాజ్పేయి గారిని స్మరించుకుంటూ ఆయన జీవిత చరిత్ర యువత తరం తెలుసుకొని ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలని ప్రతి ఒక్కరిని భారతీయ జనతా పార్టీ కోరుతుంది. జై హింద్, భారత్ మాతా కే జై. అందులో భాగంగా ఈరోజు అనురాగ వృద్ధాశ్రమంలో ఈరోజు వృద్ధులు, అవ్వాతాతలకు బ్రెడ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది, వితరణ. జై హింద్, భారత్ మాతా కే జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓల్డ్ టౌన్ అధ్యక్షుడు శ్రీ వడ్డే రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనురాగ వృద్ధాశ్రమంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమం చేసినందుకు భారతీయ జనతా పార్టీ మా జిల్లా శాఖ తరఫున, రాష్ట్ర శాఖ తరఫున వడ్డే రమేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మున్ముందు కూడా చేయాలని చెప్పేసి, ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ బాగా ఉత్సాహంతో ఈరోజు అనురాగ వృద్ధాశ్రమంలో వృద్ధులకు బ్రెడ్లు, బిస్కెట్లు పంపిణీ చేసి వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నందుకు మన యొక్క పట్టణాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారములు. ఈరోజు వాజ్పేయి గారి జన్మదినం సందర్భంగా, జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రమేష్ గారి ఆధ్వర్యంలో అనురాగ వృద్ధాశ్రమం నందు పేదలకు మరియు వృద్ధులకు, మహిళలకు అందరికీ కూడా ఈ యొక్క బిస్కెట్లు మరియు బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ మహానుభావుడు చేసినటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలను స్మరించుకోవడమే కాకుండా భారతదేశం యొక్క శక్తిని అణు పరీక్షలు పోఖ్రాన్లో నిర్వహించి భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి మరియు ఇతర దేశాలకు తెలియజేసినటువంటి మహానుభావుడు. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకోవడం, ఆ వ్యక్తి పేరు మీద మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కూడా ఒక ఆనందించదగ్గ విషయం. అలాంటి గొప్ప వ్యక్తుల్ని స్మరించుకొని వారి అడుగు జాడల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ నడుచుకొని వారి యొక్క మార్గదర్శనం, వారి యొక్క అనుసరించవలసిన పద్ధతుల్ని అవలంబించి భారతదేశాన్ని విశ్వగురువుగా ఎదగడానికి వారు పనిచేశారు. వారి యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్క కార్యకర్త నిర్వహించాలని కోరుకుంటూ విరమించుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతాకి జై. ఈరోజు మనము చాలా ముఖ్యమైన రోజుగా చెప్పుకోవచ్చు. మన బీజేపీ పార్టీ అగ్ర నాయకులైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా గుంతకల్ పట్టణ శాఖ వారు వడ్డే రమేష్ గారు మరి వారి కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఈ రోజున అనురాగ వృద్ధాశ్రమంలో వృద్ధులకు ప్రతి ఒక్కరికి బిస్కెట్లు, పండ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి నిర్వహించినటువంటి వడ్డే రమేష్ గారి కమిటీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన దేశము ప్రపంచ దేశాలతో కి ధీటుగా సమాధానం చెప్పుకుంటూ ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన శిష్యుడైనటువంటి ఆయన ఏదైతే కార్యాచరణ చేయాలని చెప్పేసి ఆశలో చేశాడో దాన్ని నిర్వహిస్తూ మోడీ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మన దేశాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లడం జరిగింది. ఆయనని ప్రతి ఒక్క కార్యకర్త గుర్తుంచుకొని ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భారత్ మాత.